హలో అండి, welcome back to my channel. ఈరోజు మనకు టమాటా అప్పారావు గారు విత్తనాలు అనేది పంపించడం జరిగింది. ఏమేమి విత్తనాలు పంపించారో చూసేద్దాం రండి. సో ఇప్పుడే పోస్ట్ ద్వారా వచ్చింది మనకి, స్పీడ్ పోస్ట్. సో చూడండి ఎంత మంచిగా ప్యాకింగ్ చేసి విత్ సీల్డ్ కవర్స్లో పంపించారో, ఎంత ఎఫర్ట్ పెట్టింటారు కదా. నాకే కాదు చాలామందికి ఆయన విత్తనాలు అనేది పంపించారు. అది కాక ఉచితంగా పంపించడం జరిగిందండి విత్తనాలు అనేది. సో అలా ఈ కాలంలో ఉన్నారంటే చాలా అరుదు. గార్డెనర్స్ని ఎంకరేజ్ చేయడంలో అప్పారావు గారు ఎప్పుడు ముందే ఉంటారు. సో ఏమేమి వచ్చాయో చూద్దాం రండి. వన్ బై వన్ అనేది కింద పెడుతుంది మా అత్తగారు. యాక్చువల్లీ తనకి చాలా ఇంట్రెస్ట్ గార్డెనింగ్ అనేది. సో చూద్దాం వన్ బై వన్. మెయిన్ ఇందులో ప్యాషన్ ఫ్రూట్ అనేది పంపించారు మాకు. ఇదో చూడండి కింద పెడుతుంది వన్ బై వన్. సో అప్పారావు గారు విత్తనాలు అనేది ఎంత మంచిగా ప్యాకింగ్ చేయాలంటే అసలు చాలా టైం, అసలు వాళ్ళ ఇంట్లో ఒక విత్తనాల గని అని చెప్పొచ్చండి అప్పారావు గారి ఇల్లు. ఇంకా ఆయన వీడియోస్ ఉంటాయి, మీరు కూడా చూడొచ్చు. ఇవి మనకు వచ్చేసి హైదరాబాద్లోని సునీత గారి వల్ల వచ్చాయి మనకి విత్తనాలు అనేది. Thank you Sunitha గారు, మీరు లేకపోతే అసలు ఈ విత్తనాలు అనేది నా దాకా వచ్చేవి కాదు. So once again thank you so much. చూడండి ఆల్మోస్ట్ 10 to 20 types విత్తనాలు అనేది మనకు పంపించారు. విత్తనాలు వన్ బై వన్ ఇక్కడ పెడుతున్నారు మా అత్తగారు వచ్చేసి. ఇంట్లో ఆల్మోస్ట్ మాకు చెట్లు ఉంటాయండి, చుట్లు రకరకాల కూరగాయలు పండ్లు అనేది పండిస్తుంటారు. సో ఇందులో ఇప్పుడు ఏమేమి వచ్చాయి వన్ బై వన్ చూద్దాము, డీటెయిల్గా చెప్తాను ఎన్ని ఏం పంపించారు అనేది. మెయిన్ ఫేమస్ కాబట్టి టమోటాలు వచ్చేసి ఒక 3-4 టైప్స్ అనేది పంపించారు ఆయన. సో ఇప్పుడు మా అత్తగారు చెప్తారు చూడండి ఏమేమి వచ్చాయి అనేది వన్ బై వన్. తను చూస్తున్నారు కదా, ఇది ఒక్కదానికి పేపర్ వచ్చేసి నేమ్ కనిపించట్లేదు. ఏమేమి ఉన్నాయి మా అత్తగారు చెప్తారు చూడండి.
ఎర్ర తోటకూర, రెడ్ తోటకూర, ఇది పొట్ల, ఇది చిల్లి, ఇది కేజీ వంకాయ, ఇది నార్మల్ వంకాయ, గ్రేప్ చిల్లీ, ఇది చెట్టు చిక్కుడు, కుంకుమ కేసరి టమోటా, మదనపల్లి టమోటో,
ఉండు,
రెడ్ బెండ, పర్పుల్ కలర్ చిక్కుడు, కాశీ tomato, star fruits, passion fruits, cherry tomato red, black tomato, white egg shaped వంకాయ, black berry tomato.
passion fruit, Thank you for watching my channel. Please subscribe.